జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో పుట్టిన వారు చాలా స్మార్ట్గా ఉంటారు. వీరిని మోసం చేయడం అంత ఈజీ కాదంటున్నారు పండితులు. ఇక కొన్ని ముఖ్యమైన నెలల్లో జన్మించిన వారు చాలా స్మార్ట్గా ఉంటారు. వీరిని ఎవరూ మోసం చేయలేరు. ఎవరు ఏంటి, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాలపై వీరికి చాలా అవగాహన ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో numerology ఒక భాగం. ఈ numerology ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ ఆధారంగా మాత్రమే కాదు, వారు జన్మించిన నెల ఆధారంగా కూడా వారి స్వభావాన్ని అంచనా వేయవచ్చు. ఈ నేపథ్యంలో కొన్ని ముఖ్యమైన నెలల్లో జన్మించిన వారు చాలా స్మార్ట్గా ఉంటారు. వీరిని ఎవరు మోసం చేయలేరు. ఎవరు ఏంటి, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాలపై వీరికి చాలా అవగాహన ఉంటుంది. వీరి ముందు ఎవరి పప్పులు ఉడకవు. మరి ఆ నెలలేంటో తెలుసుకుందాం. నవంబర్. numerology ప్రకారం నవంబర్ నెలలో జన్మించిన వ్యక్తులు తెలివితేటలు, స్మార్ట్నెస్లో ముందు వరుసలో ఉంటారు. వీరు కేవలం తెలివైన వారు మాత్రమే కాదు, వీరి ఆలోచనలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఈ నెలలో జన్మించిన వారు ఎప్పుడూ ఇతరుల కంటే భిన్నంగా ఆలోచిస్తారు. ఏ సమస్యనైనా ఎలా పరిష్కరించాలో వీరికి బాగా తెలుసు. ఆ నేర్పు వీరిలో ఉంటుంది. వీరికి అన్ని విషయాలపైన ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆసక్తి ఉన్న ప్రతిదీ నేర్చుకోవడానికి తమ వంతు ఎఫర్ట్ పెడతారు. వీరినంత ఈజీగా ఎవరు మోసం చేయలేరు. మార్చ్. numerology ప్రకారం స్మార్ట్నెస్లో నవంబర్ తర్వాత మార్చి నెలలో పుట్టిన వారు ఉంటారు. వీరు బహుముఖ ప్రజ్ఞ కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు, పద్ధతులు నేర్చుకోవడం చాలా సరదా. వాటి మీద ఆసక్తి కూడా చాలా ఎక్కువ. వీరి తెలివితేటలతో అన్నింట్లోనూ విజయం సాధిస్తారు. చాలా తొందరగా ఆలోచిస్తారు. వారి శీఘ్ర ఆలోచన కారణంగా వారు ఏదైనా నిర్ణయం త్వరగా తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వారి తెలివితేటలకు అందరూ ముగ్ధులవుతారు. జూలై. సంఖ్యాశాస్త్రం ప్రకారం జూలై నెల మూడో స్థానంలో ఉంటుంది. వారు ఏ విషయాన్నైనా వేరే కోణం నుండి చూస్తారు. వారు జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. వారు వ్యవహరించడం సులభం. ఈ నెలలో జన్మించిన వ్యక్తులు మనోహరంగా, సామాజికంగా నైపుణ్యం కలిగి ఉంటారు. మంచి వ్యక్తులుగా కూడా ఉంటారు. సెప్టెంబర్. సంఖ్యాశాస్త్రం ప్రకారం సెప్టెంబర్లో జన్మించిన వ్యక్తులు ఈ జాబితాలో 4వ స్థానంలో ఉంటారు. వారు వారి తెలివితేటలు, సున్నితత్వానికి ప్రసిద్ధి చెందారు. వారు ఏదైనా విషయాన్ని విశ్లేషించి దాచిన సత్యాలను వెలికితీస్తారు. వారి తెలివితేటలు ఎల్లప్పుడూ రహస్యంగా ఉంటాయి. అవసరమైనప్పుడు మాత్రమే వారు దానిని ఉపయోగిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.